ఒకసారి ముఖ్యమంత్రి గారు వస్తే దాని యొక్క ముఖ్యమంత్రి రావడం మహారాష్ట్ర ఆయుక్తలు కానీ స్పెషల్గా ఇరవై కోట్లు డిక్లేర్ చేయడం కూడా జరిగింది ఈ విధంగా ఈరోజు మొన్న జరిగిన మహారాష్ట్ర ఆయుక్తలుగా రొట్టెల కోడకి ఇరవై రెండు లక్షల మంది ఇచ్చారు ఇరవై రెండు లక్షలు నాలుగు లక్షలు ఇరవై రెండు లక్షలు ఇచ్చారంటే అక్కడ ఏర్పాటు చేసిన సౌకర్యాలు అదేవిధంగా అజీజ్ గారు లక్షలు గారు అడిగారు ఒక మంచి షాదీ మధ్య కావాలి ఉండే సరిగా లేవు మాకంటే సుజుగా పేదల త్రిపేదలకు కూడా ఒక ఏసీ హాల్ హాలిడే తట్టుగా కావాలంటే ఈరోజు తొమ్మిది కోట్ల రూపాయలతో ఈరోజు షాదీ మధ్య మనకు బ్రహ్మాండంగా జరుగుతుంది అది కూడా ముఖ్యంగా మనకు రెండు ముండెల్లో అది కూడా పూర్తి అవుతుంది అన్నిటికంటే ఇంపార్టెంట్ ఎక్కువగా దశాబ్దాల నుంచి పెండింగ్ ఉన్న బహుశా హాస్పిటల్ అది ఎంతో కాలం పెండింగ్ ఉన్నది అయితే నన్ను అడిగినప్పుడు నేను చెప్పాను అంటే బహుశా హాస్పిటల్ అంటూ మహిళలకి ఎదుగురికి సపరేట్గా పెట్టడం అంత కరెక్ట్ కాదు ఎందుకంటే నేను మెడికల్ కాలేజ్ రన్ చేస్తున్నాను ఒక హాస్పిటల్ అన్నప్పుడు ఆ హాస్పిటల్లో అన్ని వసతులు ఉండాలి फॉर एग्जांपल डिलीवरी पेशादूर आठ प्रॉब्लम से इमर्ज वार्ड अटेंड करता है डिलीवरी पेशादूर इगेदा प्रॉब्लम से नेराफ प्रॉब्लम नेरा के डॉक्टर डाल इंटीग्रेटड हो जाने अंदर हेड क्वार्टर हॉस्पिटल के एड्रेस शिफ्ट किया के लगता है इट इज मोली स्टेप को पूरा धोखा देने के बाद फिर भी उसके साथ जा रहे हैं